రంగు రబ్బ రబ్బ అంటోంది రంగు బరిసే. అబ్బా, ఇలా పాటలు పాడుకుంటూ హోలీ సెలబ్రేట్ చేసుకుంటే ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించుకోండి. చిన్న పిల్లలేమో వాళ్ళ ఫ్రెండ్స్తో ఫుల్గా ఎంజాయ్ చేస్తారు. ఒకడు బెలూను ఇంకొకటి నెత్తి మీద పగలగొడతాడు, ఇంకొకడు గన్ను పట్టుకొని పరిగెడతాడు. అలా ఫుల్గా ఎంజాయ్ చేస్తారు. ఇక కాలేజీ పిల్లల విషయానికి వస్తే అమ్మో అసలు గుడ్లు టమోటాలకి గిరాకీ ఎక్కువ అసలు. మరి కొత్తగా పెళ్ళైన వాళ్ళ విషయానికి వస్తే రంగులతో ఆ ముద్దు ముచ్చట్లతో ఆ రోజంతా ఆహా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇక మన అమ్మమ్మలేమో రకరకాల స్వీట్స్ చేసి సూపర్ అనిపిస్తారు. నాన్నలేమో కలర్స్ ఇంకా నీళ్లు నింపుతూ ఉంటారు. కొంచెం చిలిపంకుల్స్ ఏమో హర్యానా జిలేబీ తింటూ ఎంజాయ్ చేస్తారు. ఇలా ఫుల్గా అందరూ ఎంజాయ్ చేసే పండుగ ఏంటి అంటే హోలీ. అందుకే హోలీకి సాటి రాదు ఏ పండుగ మరి. అలా కాకుండా అందరి మధ్యలో గ్యాంగ్ హోలీ సెలబ్రేట్ చేసుకోవాలంటే హైదరాబాద్లో చాలా చాలా ఈవెంట్స్ ఉన్నాయి. ఇంకా సెలబ్రిటీస్తో కూడా హోలీ సెలబ్రేట్ చేసుకోవచ్చు అన్నమాట. ఆ ఈవెంట్స్ ఏంటో, అక్కడికి ఎలా వెళ్ళాలో తెలియాలంటే ఈ వీడియో చూడాలి మరి. ఫస్ట్ అనసూయ, నిధి అగర్వాల్, రోల్ రీడా ఇలా చాలామంది వచ్చే event Hyderabad biggest Holi wave. ఇది హైటెక్స్ క్రికెట్ గ్రౌండ్లో జరుగుతుంది. ఇక next Holi nation with Kajal Aggarwal, Round X high man made హిల్లో మన కాజల్ అగర్వాల్ కూడా పాల్గొంటోంది. సో ఇది కూడా ఖచ్చితంగా అటెండ్ అవ్వండి. ఇక నెక్స్ట్ నాంపల్లి ఎగ్జిబిషన్లో కంప్లీట్ డీజే స్టైల్ హోలీ జరుగుతోంది. ఇంకా తరువాత ఎల్బీ స్టేడియం బషీర్బాగ్లో రన్ గ్రీన్ ఉత్సవం టూ పాయింట్ జీరో జరుగుతోందన్నమాట. ఈ ఈవెంట్లో మంగ్లీ ఉంది కదా, మంగ్లీ పాటలతో హుషారుగా పాడుతుందంట, ఉంటుందంట. ఇక వండర్లాలో అయితే ఫోర్టీన్త్ నుంచి సిక్స్టీన్త్ వరకు హోలీ స్పెషల్ ఈవెంట్స్ ఏ ఉంటాయంట. సో పిల్లలు బాగా ఎంజాయ్ చేసే టైం ఇది. ఇలా ఇంకా చాలా చాలా ఈవెంట్స్ ఉన్నాయి హైదరాబాద్లో, అవేంటో కూడా చూసేయండి. సో ఇలా మీ హోలీని ఫుల్గా ఎంజాయ్ చేసి హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోండి. మరి వన్స్ అగైన్ అందరికీ Politikos Vinodam ఛానల్ తరఫు నుంచి happy Holi.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.